ఫిలిష్తీయుల చేతికిని మోయాబు రాజు చేతికిని అమ్మివేయగా అమ్మివేయగా వారు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసిరి. అంతట వారు, మేము యెహోవాను విసర్జించి బయలు దేవతలను అష్తారోతు దేవతలను పూజించినందున పాపము చేసితిమి. మా శత్రువుల చేతిలో నుండి నీవు మమ్మల్ని విడి విడిపించిన యెడల మేము నిన్ను సేవించెదమని యెహోవాకు మొరపెట్టగా యెహోవా.
పదిహేడు నుంచి ఇరవై నాలుగు.
గోధుమ కోతకాలము ఇదే కదా. మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాను సమూయేలును సమూయేలును బహుగా భయపడి సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నింటినీ మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాకు ప్రార్థించుము. అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే. అయినను యెహోవాను విసర్జించకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయంతోనూ ఆయనను సేవించుడి. ఆయనను విసర్జించకుడి. ఆయనను విసర్జింపువారు ప్రయోజనం ప్రయోజనము మాలిన వారై రక్షింపలేని మాయ స్వరూపములను అనుసరించుదురు. నిజముగా అవి మాయయే. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అది నాకు దూరమగును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
చాలా చాలు. లాస్ట్ కూడా చదువు, ఇరవై నాలుగు కూడా.
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో
అది మీరు అది మీరు తలచుకొని
అది మీరు తలంచుకొని
మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవాయందు భయభక్తులు కలిగి
నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అవశ్యము
పూర్ణ హృదయముతో నిష్ నిష్ నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యం.
అవశ్యము.
దేవునికి మహిమ కలుగునుగాక. చాలు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక ప్రియులారా.